వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, 2024 సంవత్సరంలో నువ్వు పరిశుద్ధత జీవితము జీవించలేకపోయావేమో. మునుపున్న వాటివి జ్ఞాపకం చేసుకొనక, తలంచుకొనక ఈ సంవత్సరంలో నువ్వు చేయవలసిన పని పరిశుద్ధతతో జీవించాలి. దేవుడు నిన్ను ఎందుకు పిలుస్తున్నాడో తెలుసా? It is a holy calling. పరిశుద్ధమైన పిలుపు, is calling. ఆయన పరిశుద్ధుడు కాబట్టి నీవు నువ్వు పరిశుద్ధులుగా ఉండాలని దేవుడు పిలుస్తున్నాడు. ఆయన పరిశుద్ధ పిలుపును అర్థం చేసుకొని, ఆయన పరిశుద్ధ పిలుపును విని నీ జీవితంలో దేవునికి సమర్పించినట్లయితే నీ జీవితంలో జయము, నీ జీవితంలో శాంతి, సమాధానం. అడుగుతున్నాను దేవుని సేవకుడుగా, ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, అడుగుతున్నాను దేవుని సేవకుడుగా, ఆధ్యాత్మిక అన్నగా, నీ చూపు పరిశుద్ధతగా ఉందా? నీ జీవితము పరిశుద్ధంగా ఉందా? నీ వివాహము పరిశుద్ధమైన వివాహముగా ఉన్నదా? వివాహము చేసుకొని ఇతర స్త్రీతో సంబంధాలు పెట్టుకున్న భర్తలు, తమ్ముళ్ళు, బ్రదర్స్ నాకు తెలుసు. వివాహమైన తర్వాత పరాయి పురుషుడితో సంబంధం పెట్టుకున్న ఆ చెల్లెండ్రు, సిస్టర్స్ మాకు తెలుసు. పెళ్ళైన తర్వాత చలామణి అవుతూ, లేకపోతే సేవలో పాల్గొంటున్న వారు, ఆ ఇద్దరు భార్యలు, లేకపోతే భర్తలు, లేకపోతే ఆ అపవిత్రమైన జీవితము జీవిస్తున్న వారు నాకు తెలుసు. అటువంటి జీవితాల్లో మనం జీవిస్తున్నాం. పైకి ముఖస్థుతి, పైకి భక్తి, పైకి మనకి సంఘంలో చలామణి అవుతున్నాం. క్రైస్తవులుగా పిలువబడిన మనము వేషధారణ జీవితం జీవిస్తున్నాం. క్రైస్తవుడుగా పిలువబడిన నీకు ఒకే భర్త, ఒకే భార్య. క్రైస్తవులుగా పిలువబడిన నీవు పరిశుద్ధతతో జీవించాలి. నీ చూపులో పరిశుద్ధత ఉండాలి, నీ నడకలో పరిశుద్ధత ఉండాలి, నీ మాటలో పరిశుద్ధత ఉండాలి. గుడిలో వచ్చి నువ్వు పాటలు పాడేసి, పరిశుద్ధమైన పాటలు పాడేసి, దేవుని వాక్యం ప్రచురింపజేసి, దేవుని సేవ చేసి, ఇంట్లో వెళ్ళి బూతులు మాట్లాడటానికి వీల్లేదు. బైబిల్ సంచి చేసుకొని దేవుని సేవ చేసేసి వచ్చి ఆ ఇష్టానుసారంగా భార్యను గొడ్డును బాదినట్టు బాధేసి పిల్లల్ని బాధేస్తానికి వీల్లేదు. అనేక సార్లు మనము పేరుకు క్రైస్తవులమే, లేకపోతే పుట్టుక క్రైస్తవులము, కానీ మన మనస్సు మారలేదు. అందుకనే ఈ భక్తుడు అంటున్నాడు, మునపటివి జ్ఞాపకము చేసుకొనుక పూర్వకాలము సంగతులను తలంచుకొనుకు. మీరు ఎప్పుడైతే ఈ తలంచుకోకుండా ఉంటారో అప్పుడు దేవుడు నూతన క్రియ చేస్తా అంటున్నాడు. ఎప్పుడైతే పరిశుద్ధ జీవితము మీరు జీవిస్తారో నూతన క్రియ దేవుడు మీ జీవితంలో జరిగించాలని ఆశపడుతున్నాడు. నాన్నగారు గుంటా గ్రౌండ్స్లో వాక్యం చెప్తున్నారు. వాక్యం 1999 లో వాక్యం చెప్తుంటే 76 75 నాకు సమయం గుర్తులేదు, కానీ ఒక ఆయన వచ్చారు, పెద్ద ఆయన వచ్చారు. పెద్ద ఆయన వచ్చి ఇలా నిలబడ్డారు. నిలబడి ఆ లైన్లో నాన్నగారు ప్రార్థన చేస్తా నిలబడి ఉంటే నాన్నగారు పక్కన నేను ఇలా నిలబడి ఉన్నాను. ఆయన ప్రేయర్ రిక్వెస్ట్ ఏంటో తెలుసా? ఆయన ప్రేయర్ రిక్వెస్ట్ అడుగుతున్నాడు, బాబు బాబు జోషి బాబు జోషి బాబు నా గురించి ప్రార్థన చేయ్యా అన్నారు. అంటే నాన్నగారు అడిగారు, పెద్ద ఆయన పెద్ద ఆయన దేని గురించి ప్రార్థన చేయాలి పెద్ద ఆయన అంటే, ఆయన 70 ఎంత అండి వాళ్ళ వయసు ఎంత? 75. 75 వయసు గల ఆయన వచ్చి చెప్తున్నాడు, బాబు బాబు జోషి బాబు నా గురించి ప్రార్థన చేయ్యా అంటే, నాన్నగారు అడిగారు, పెద్ద ఆయన పెద్ద ఆయన దేని గురించి ప్రార్థన చేయాలంటే, నా తలంపులు చెడిపోతున్నాయి బాబు, నా గురించి ప్రార్థన చేయన్న. ఎంతండి వయసు ఎంత? 75 సంవత్సరాలు పెద్ద ఆయనకే తలంపులు చెడిపోతే చెప్పండి, అటు ఇటు చూపిస్తాను. యవనస్తుల సంగతి ఏంటి చెప్పండి? కాదు, మన పరిశుద్ధత.